ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా బైబిల్ మిషన్ మహాసభలు ఆదివారం ప్రారంభమయ్యాయి. రెండు తెలుగు రాష్ట్రాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి వేలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. ఈ సందర్భంగా సభల convener Reverend J Samuel Kiran, vice president P John Devadas తదితరులు పాల్గొని మాట్లాడారు.
దూతల సింహాసనం వేయడానికి దేవుని యొక్క శక్తి దిగొచ్చినట్లుగా మన మధ్యలోనికి దేవుని యొక్క సన్నిధి ఆవరించుండగా, దేవా నీకే ఘనత, నీకే స్తోత్రములు, నీ ప్రభావము చేతనైనా మేమందరం ప్రకాశించినట్లుగా సన్నిధి కాంతి కలిగిన ప్రాంగణములోనికి మమ్మల్ని అందరు నడిపించిన దేవా, ఏ నీ పని కొరకునైనా మమ్మల్ని వాడుకొనై ఉన్నావో మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని అందరం మోకరించి దైవ ధ్యానములో ప్రభువైపు చూస్తూ దిగి వచ్చిన దేవుని ఆరాధించడానికి అన్ని దినముల్లో ఈ దినమును ప్రత్యేకించిన దేవా, నీ ఆజ్ఞ నెరవేర్చినట్లుగా బైబిల్ మిషన్ అంతా కూడుకొని అన్ని సంఘముల వారు, అన్ని ప్రాంతముల వారు ఒక పందిరి కిందకు వచ్చిన ఆయన ఆరాధించగలిగిన ఈ ధన్యత మాకు దయచేసిన దేవా నీకు సంస్తుతులని ప్రభు వైపే నిదానించి మనం చూద్దాము. ఆయన వైపు చూస్తూ మన కార్యక్రమాన్ని జరిగించుకుందాము. నాతో చెప్పండమ్మా, తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములందు ఉండునట్లు మహిమ మహామహిమ కలుగునుగాక.
ప్రార్థన జరిగించుకుందాం. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడు అయి ఉండి మహాదూతలు సెరాపులు కెరూబుల చేత దివారాత్రములో గాన ప్రతిగానములతో సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని కొనియాడబడుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క బంగారు అపరంజి పాదపద్మములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములోనైనా మీరు బయలుపరిచిన బైబిల్ మిషన్ ఎనభై ఏడవ మహోత్సవాలను తండ్రి దేవామే జరిగించుకోవడానికి నీ అపారమైన కృప చూపించినైనా ఏర్పాటు గావించిన దానం బట్టి తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నేటి దినమే ప్రభు దినము, పునరుద్ధాన దినము గనక తండ్రి దేవా, బైబిల్ మిషనమైన మీ బిడ్డలు మేమందరము ఏ స్థలమందన వారమైనా ఎలాగ ఇశ్రాయేలు అటాట్.
ఈ సమయంలో చిన్న వాక్యం చదువుకుందామండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పది పదకొండు. మరలా చెప్పాలి, మరణాత. గత జీవం కలిగిన వారుగా కనబడాలి మనం. గట్టి చెప్పండి మరణాత. చాలా సంతోషం. అంచేత ఆదివారం ఇవన్నీ బయటకు వచ్చాయి. సువార్త బయటకు వచ్చింది, సాక్ష్యం బయటకు వచ్చింది, యేసు ప్రభు బయటకు వచ్చాడు. అన్నీ కూడా వెలుగులోకి వచ్చినటువంటి రోజు ఆదివారం. అంచేత ఆదివారం ఎంత గొప్ప దినమో మనం గ్రహించాలి.
వాక్యమును గౌరవించుచు అందరము లేచి నిలబడదాము. పరిశుద్ధ గ్రంథము నుండి తండ్రి అయిన దేవునిని తలంచుకుంటూ పాత నిబంధనలోని పాఠము చదువుకుందాము. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి పదకొండవ వచనము వరకు చదువుకుందాం.